నల దమయంతుల కథ. జూదంలో నలుడు ఓడిపోవుట, నగర నిష్క్రమణ. బృహదశ్వ మహర్షి చెబుతున్నాడు, యుధిష్ఠిరుడా, దమయంతి స్వయంవరం నుండి దిక్పాలురు తిరిగి తమ తమ లోకాలకు వెళ్ళేటప్పుడు కలియుగ ద్వాపరయుగ పురుషులతో చర్చ జరిగింది. ఇంద్రుడు అడిగాడు, కలిపురుష, ఏమిటి విశేషం? ఎక్కడికి వెడుతున్నావు? కలి ప్రత్యుత్తరం, నేను దమయంతి స్వయంవరానికై ఆమెను వివాహమాడాలనే అభిలాషతో వెడుతున్నాను. అప్పుడు ఇంద్రుడు చిరునవ్వు నవ్వి, భలేగా ఉంది, ఆ స్వయంవరం ఎప్పుడో అయిపోయింది. దమయంతి నలుని వరించింది. మేమంతా వెళ్ళి వచ్చాం. కలియుగ పురుషుడు కోపంతో, అయితే చాలా అనర్థమైందే, ఆమె దేవతలను ఉపేక్షించి మనుష్యుని పొందినదా, అందువల్ల ఆమెను శిక్షించవలసి ఉంది అన్నాడు. అప్పుడు దేవతలు, అది సరికాదు, దమయంతి మా ఆజ్ఞను స్వీకరించే నలుడి వరించింది. నిజానికి నలుడు సర్వగుణ సంపన్నుడు, ఆమెకు తగినవాడు, సర్వధర్మ మర్మజ్ఞుడు, సదాచార సంపన్నుడు. అతడు ఇతిహాస పురాణ సహితంగా వేదాధ్యయనం చేసినవాడు, ధర్మానుసారంగా యజ్ఞాలతో దేవతలను సంతృప్తులను చేయువాడు. ఆయన ఎవరినీ బాధించడం లేదు. దృఢ నిశ్చయం కలిగినవాడు, సత్యనిష్ట కలిగినవాడు, చతురత, ధైర్యము, జ్ఞానము, తపస్సు, పవిత్రత, దమ, శమ గుణాలలో లోక పాలకులతో సమానమైనవాడు. ఆయనను శపించడం అంటే నరకలోక జ్వాలాగ్నిలో పడిపోవడమే. ఈ విధంగా చెప్పి ఆ దేవతలు వెళ్ళిపోయారు. అప్పుడు కలియుగ పురుషుడు ద్వాపరునితో, సోదరా, నేను కోపాన్ని శాంతింపజేయను. అందుచేత నేను నలుని శరీరంలో నివసిస్తాను. నేను ఆయనను రాజ్యభ్రష్టునిగా చేస్తాను. అప్పుడు అతను దమయంతితో నివసించలేడు. ఇందుకు అనుగుణంగా నీవు కూడా జూదంలో పాచికల్లో ప్రవేశించి నాకు సహాయం చేయాలి అనగా ద్వాపరుడు కలి మాటలను స్వీకరించాడు. కలి ద్వాపరులిద్దరూ నలుడి రాజధాని నగరానికి వచ్చి కూర్చున్నారు. నలుడిలో ఏదో ఒక దోషం కనిపెట్టాలన్న వారిద్దరూ 12 సంవత్సరాల వరకు ఏ దోషము నలమహారాజు వద్ద చూడలేకపోయారు.
ఒకరోజు నలరాజు సంధ్యా సమయంలో లఘుసంకకు వెళ్ళవలసి వచ్చి వెళ్ళి వచ్చాక కాళ్ళు కడగకుండానే ఆచమనం చేసి అలాగే సంధ్యావందన కార్యక్రమాలు నిర్వర్తించడానికి కూర్చుండిపోయాడు. ఈ అపవిత్రతను గమనించిన వాడై కలి నలుడి శరీరంలో ప్రవేశించాడు. అలా నల శరీరంలో ప్రవేశించినదే తడవుగా కలి రెండవ రూపాన్ని ధరించిన వాడై పుష్కరుని వద్దకు వెళ్ళి చెప్పాడు, నీవు నలుడితో ద్యూతమాడము, నా సహాయంతో నీవు నలుని ఓడిస్తావు, ఆ విధంగా నిషధ దేశ రాజ్యాన్ని హస్తగతం చేసుకో. పుష్కరుడు కలి మాటలు విని నలుడి వద్దకు వెళ్ళాడు. ద్వాపరుడు పాచికల రూపం ధరించి పుష్కరునితో వెళ్ళాడు. పుష్కరుడు బలవంత పెట్టగా నలుడు పాచికలాడుటకు అంగీకరించాడు. పుష్కరుడు నలునితో ద్యూతమాడడం ప్రారంభించాడు. కలి తన శరీరంలో ప్రవేశించి ఉన్నందున నలుడికంతా దుష్టఫలితమే ఎదురుకాదొచ్చింది. నిత్య నైమిత్తిక కార్యక్రమాలకు విఘాతం ఏర్పడింది. పాలనా కార్యక్రమాలకు విఘాతం ఏర్పడింది. పుష్కరుని పాచికలు పారాయి. నలుడి పాచికలు పందెంలో బంగారము, వెండి, రథాలు, వాహనాలు అన్నీ ఒడ్డి ఓడిపోయాడు. ప్రజలు, మంత్రులు నలుని ద్యూత ఫలితాలకు బాధపడ్డారు. ఎలాగైనా ఆయన ద్యూతం మానేస్తే బాగుండునని భావించారు. ఆ సంగతి చెబుదామని వారు వచ్చి ద్వారం వద్ద చేరుకున్నారు. వారి అభిప్రాయాన్ని గ్రహించి ద్వారపాలకులు దమయంతి చెంతకు వెళ్ళి, మీరు మహారాజుకు ఇటుల విన్నవించండి, మీరు నిజమైన ధర్మ అర్థతత్వజ్ఞులు, మీ ప్రజలందరూ మీకు కలుగుతున్న దుఃఖాన్ని సహించలేకుండా ఉన్నారు అని దమయంతి దుఃఖంతో నలమహారాజుకు వద్దకు వెళ్ళి గద్గద కంఠంతో, స్వామి, నగరంలోని రాజభక్తులకు ప్రజలు, మంత్రిమండలిలోని వారు మిమ్మల్ని కలియుటకై వచ్చి బయటనున్నారు, వారిని మీరు కలవండి అంది. కానీ నలుడు కలిపురుషుడు తనను ఆవేశించి ఉన్నందున, ఆ ప్రభావంలో మునిగిపోయి ఉన్నందున ఆమెకేమీ బదులు చెప్పలేదు. మంత్రిమండలి వారు, ప్రజలు శోక అసంతృప్తులై అశక్తులై వెళ్ళిపోయారు. పుష్కరుడు, నలుడు కొన్ని నెలల పాటు ద్యూతమాడారు. నలుడు పూర్తిగా ఓడిపోయాడు. నలుడు వేసే పాచికలు ప్రతిసారి అతనికి వ్యతిరేకంగా పడసాగాయి. ధనమంతా చేజారిపోయింది. ఈ సంగతి తెలుసుకున్న దమయంతి నలుని సారథి వార్ష్ణేయుణ్ణి పిలిచింది. ఆ సారథితో ఇలా చెప్పింది, సారథి, నీవు మహారాజుకు ప్రేమపాత్రుడవు. మహారాజు చాలా కష్టాలలో చిక్కుకున్నారు. అది నీతో దాచిపెట్టినది కాదు. అందుచేత నీవు రథానికి గుర్రాలు పూంచి నా ఇద్దరు పిల్లలను రథంపై కూర్చొనిపెట్టుకొని కుండిన నగరానికి తీసుకువెళ్ళు. నీకు ఇష్టమైతే అక్కడే ఉండు, లేదా గుర్రాలను రథాలను అక్కడ వదిలేసి నీవు ఎక్కడికైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళు అని చెప్పింది.